కూటమి పెద్దలు కూడా అర్థమైపోయింది, ఆరు నెలల క్రితమే అర్థమైపోయింది. అరెస్టులు గెస్టులు తగ్గి చేయటం కూడా తగ్గించారు. ఇక చిన్న చిన్నగా అన్నీ డౌన్ అయిపోతున్నాయి.
బాబాయ్, పథకాలు గతంలో బా అందరికీ అందాయంటారా, ఈ గవర్నమెంట్లో అందాయంటారా? సూపర్ సిక్స్ కానివ్వండి,
పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నాకు ఓటైనా ఓ వేయని వాళ్ళకి కూడా నా పథకం అందించమన్నాడు.
ఓటు వేసినా వేయకపోయినా.
అదే రా మరి అదే చంద్రబాబు నాయుడు గారు నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు. మరి నేను నాలుగు సార్లు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని చేశాను అంటాడు. ఆయన ఏమంటాడు, నేను వేసిన రోడ్ల మీద నడబాకండి అంటాడు, నా బియ్యం తినబాకమంటాడు, మన వాళ్ళకే పథకాలు ఇవ్వమంటాడు. మరి ఆయన వయసుకి ఈయన వయసుకి తేడా బ్యారేజ్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రజలు నవ్వుకుంటున్నారా?
బాబాయ్, మళ్ళీ గతంలో జగన్ గారికి నూట యాభై ఒక్క స్థానంలో సీట్లు ఇచ్చిన ప్రజలు ఇప్పుడు ఎందుకని వద్దు అనుకుని పదకొండు స్థానాలకు పరిమితం చేశారంట, దాని గురించి మీరేమంటారు?
కరెక్టే, నువ్వు నువ్వు అడిగిన ప్రశ్న మంచి మాటే. ముగ్గురు కలిసి వచ్చారు కాబట్టి వాళ్ళు నూట పదకొండు నూట అరవై నాలుగు వచ్చినాయి. సింగిల్గా మరి ఒక్కళ్ళకే పదకొండు గెలిచాం. వాళ్ళకు కూడా తెలుసు ఫార్టీ పర్సెంట్ ఇవాళ జగన్ గారి కోటింగ్ ఉంది. ఈరోజు వాళ్ళిద్దరు ముగ్గురు ఎవరంతటా వాళ్ళు రమ్మను, వాళ్ళు దేనికి పనికిరారు ఈరోజు రాష్ట్రంలో.